Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు దేశభక్తి పాటను తెలుసుకుని దాంట్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని మీకు తెలియజేస్తాను. భారతదేశం గురించి కొంతమంది గాయకులు మంచి పాటను మనకు అందించారు. ఆ పాటను మీకు వినిపిస్తాను. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఆ భరతమాత ఏం చేసిందంటే, వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు. ఇలాంటి సందర్భంలో ఈ యొక్క వేదాలను వెలికి తెచ్చావు అమ్మా భారతమాత అని అన్నప్పుడు, లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు, నాగరికత తెలియనప్పుడు, ఈ యొక్క నాగరికతనే తెలియనప్పుడు నువ్వు వేదాలను వెలికి తెచ్చేసి అందరికీ జ్ఞానభిక్ష పెట్టి జ్ఞానోదయం చేసినటువంటి తల్లివి నువ్వు భారతమాత అని చెప్పి మనకి ఎంతో చక్కని మరి గీతాన్ని మనకు అందించారు. లోకమంతా చీకటిలో, అంటే చీకటి అంటే అంధకారము, అంటే అజ్ఞానంతో కూడుకున్నటువంటి సమయం లోపల మాకు జ్ఞానాన్ని అందించినటువంటి ఒక భారతమాత నీకు వందనము, నీకు జయము కలుగుగాక అని చెప్పేసి ఈ పాటలో అంతరార్థం అన్నమాట. లోకమంతా చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు, నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు. ఏమంటుంది ఆ యొక్క విషయంలో అంటే, నువ్వు నిజముగా నువ్వు జగద్గురువే ఓ యమ్మ, నీవు నువ్వు యొక్క జగానికి, ఈ ప్రపంచానికి, ఈ విశ్వానికి జగన్మాతవు, జగద్గురువు అని చెప్పేసి ఈ యొక్క పాటలో మనకు అంతరార్థాన్ని తెలియజేశారు యొక్క రచయిత. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి సన్నివేశాలు మన దేశానికి గర్వించదగ్గటువంటి ఎన్నో విషయాలు మనకు కనిపిస్తుంటాయి. శుభం భూయాత్.